నెల్లూరు నగరంలోని మైపాడు రోడ్డు ప్రశాంతి నగర్లో శ్రీ అభయ ఆంజనేయస్వామి దేవస్థానంలో హనుమాన్ జయంతి వేడుకలతో పాటు ప్రధమ వార్షికోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు తాత వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా దేవస్థానం వద్ద స్వామివారికి విశేష అభిషేకాలు, ఆకుపూజ, హోమాలతో పాటు సీతారామచంద్రుల కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించారు. పెద్ద ఎత్తున భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా తాత వెంకటేశ్వరరావు దేవస్థాన విశిష్టతను తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ కార్యదర్శి తోపుగుంట నాగభూషణం, సహాయ కార్యదర్శి అగ్నిగోత్ర వెంకటేశ్వర్లు, కోశాధికారి కొడిత్యాల సతీష్ కుమార్, సహాయ కోశాధికారులు కాసు కిరణ్ రెడ్డి, సాదా నాగయ్య, చింత శ్రీనివాసరావు, గొట్టం శ్రీరాములు, సురేష్ కుమార్, తరుణ్ కుమార్ పాల్గొన్నారు.
100 రూపాయలు చదివించారు.
శ్రీరాములు గారు అందరూ వచ్చారు, మీరు ఒక్కరే కనపడడం లేదయ్యా.
దీర్ఘమాయు శ్రీ రామచంద్ర స్వామినః సొంత మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
విజ్ఞప్తి.
నమస్కారం అండి. నా పేరు వెంకటేశ్వరులు అండి. ఈ గుడి ధర్మకర్తని. మైపాడు రోడ్డు ప్రశాంత నగరు శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానము. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఇది 15వసారి చేస్తున్నామండి. 2014 నుంచి స్వామివారి సేవలోనే ఉన్నాము. ఈ సంవత్సరం 2025 15 సంవత్సరాలు పూర్తి చేసుకుంది స్వామివారి జయంతి. మైపాడు రోడ్డు ప్రశాంత నగర్ ఓం నమో వెంకటేశ్వర నగర్ నందున హనుమాన్ జయంతి సందర్భంగా ఉదయాన్న స్వామివారికి విశేషంగా అభిషేకం చేశామయ్యా. తర్వాత ఆకు పూజ జరిగినది, తదుపరి వచ్చి హోమాలు జరిగినది, తర్వాత తదుపరి తీర్థ ప్రదర్శన కార్యక్రమం జరిగినాయి. ఇప్పుడు సాయంత్రం స్వామివారికి సీతారామచంద్ర వారి కళ్యాణం జరుగుతున్నది. కార్యక్రమం తదుపరి అన్నప్రసాదం జరుగుతున్నదయ్యా. ఈ దేవస్థానం కమిటీ నెంబర్లు అందరూ మేము, నేను ఈ గుడి ధర్మకర్తని, ప్రెసిడెంట్ అండి, సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ అందరూ ఉన్నారు. నమస్కారం అండి.